నిర్మల్లో గత కొన్ని రోజులుగా చట్టవిరుద్ధ పనులు చేస్తూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్న ముఠా సభ్యులను పోలీసులు అరెస్టు చేశారు. పట్టణానికి చెందిన అవేష్, మతీనొద్దీన్, షేక్ ఆదిల్ అనే యువకులు మతిన్ మాఫియా పేరుతో సోషల్ మీడియాలో మారణాయుధాలతో రీల్స్ చేస్తూ పోస్టు చేస్తుండేవారు. ఇది గమనించిన పోలీసులు వారిపై నిఘా ఉంచారు. ఈ క్రమంలో వాహనాలను తనిఖీ చేస్తుండగా పోలీసులను చూసి పారిపోతున్న నిందితుల్ని పట్టుకున్నారు. వారి నుంచి డమ్మీ తుపాకీతో పాటు 3 సెల్ ఫోన్లు, ఒక స్కూటీని స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ నిందితులను రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు.
మతిన్ మాఫియా అనే ఒక ఇన్స్టా పేజ్ మా దృష్టికి వచ్చింది. దీన్ని మేము కంటిన్యూస్గా వర్కౌట్ చేసి దాని మీద మేము అన్ని రకాలుగా పరిశోధన చేసిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే అర్బెల్ చాష్, తర్వాత షేక్ మతీనుద్దీన్ అండ్ షేక్ అలీ, వీళ్ళ ముగ్గురు కలిపి ఒక ముఠాగా ఏర్పడ్డారు. వీళ్ళు ఈ జల్సాలకి బాగా అలవాటు పడ్డారు. అలవాటు పడి పిస్టల్ కూడా వీళ్ళు కొనుగోలు చేసి దీని ద్వారా వేరే వాళ్ళందరినీ బెదిరించి దోపిడీకి పాల్పడడం జరుగుతుంది. వీళ్ళు ముఖ్యంగా రాత్రులు బస్ స్టాండ్ పరిసరాల్లో తిరుగుతున్నారు. నైట్ బాగా లేట్ నైట్లో బస్ స్టాండ్లో ఎవరన్నా బస్సు తప్పిపోయిన వాళ్ళు లేదా ఎర్లీ మార్నింగ్ బస్కి ఎక్కాలని వెయిట్ చేస్తున్న వాళ్ళు, పడుకొని నిద్రపోతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా వీళ్ళు చిన్న చిన్న దోపిడీలు చేయడము, లేదా నగర శివారులో మనకి ఎవరైనా జంటలుగా ఉంటే వాళ్ళు బెదిరించడము, దోపిడీలు పాల్పడడం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నారు. సో ఈ రోజు నిర్మల్ పట్టణ పోలీసులు డిఎస్పీ గంగారెడ్డి గారి ఆధ్వర్యంలో వీళ్ళు ఆ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది.